ఈ రోజు అయితే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ మరియు మంత్రి సీతక్క ప్రచారంలోకి బరిలోకి దిగారు. ఒక్కసారి మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం వాళ్ళతో. వాళ్ళ బోరబండ కావచ్చు, యూసఫ్ గూడ కావచ్చు, అన్ని డివిజన్లో వాళ్ళైతే ప్రచారం మొదలు పెట్టడం అయితే జరిగింది. డోర్ టు డోర్ క్యాంపెయిన్ అయితే చేయడం కూడా జరుగుతుంది. మనం ఒక్కసారి టీవీ స్క్రీన్ పైన విజువల్స్ చూస్తున్నాము. ఒక్కసారి వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం అయితే నేను చేస్తాను.
లేదు.
ఓకే,
3 సార్లు గెలిచిన అభ్యర్థి ఇక్కడ ఏం చేయలేదు. ఇప్పటికే మా నవీన్ యాదవ్ 150 కోట్లతోటి జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. గెలిస్తే వందల కోట్లతోటి జూబ్లీహిల్స్ రూపురేఖలు మారుతాయి. 3 సార్లు గెలిచినటువంటి బీఆర్ఎస్ అభ్యర్థి ఏం చేయలేదు. ఖచ్చితంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, చేస్తుంది.
ఎన్ని రోజుల నుంచి డెవలప్మెంట్ పనులు చేస్తారు మీరు అధికారంలోకి వస్తే?
చేస్తున్నాం. రాకముందు అంటే ఇక్కడ గెలిచిన మా ప్రభుత్వం ఏదైతే ఉందో నవీన్ యాదవ్ గారు, ఇక్కడ ఫసీయుద్దీన్ గారు, వీళ్ళందరూ కలిసి గల్లీ గల్లీలలో పనిచేస్తున్నారు. ఈ బోరబండ డివిజన్లో ఇప్పటికి 25 కోట్లతోటి పనిచేస్తా ఉన్నాం.
అంటే మేము చాలా వరకు ప్రతిపక్షాలు అంటున్నాయి ఓన్లీ ఫ్రీ బస్ పెట్టారా తప్ప ప్రజలకు ఇంకెలాంటి స్కీములు కావచ్చు, బతుకమ్మ చీరలకు పంపిణీ కూడా చేయలేదు. అసలు ఏం చేస్తారు
బతుకమ్మ చీర ఎంత? 150 రూపాయలు, 100 రూపాయలు. మేము వడ్డీ లేని రుణాలు 27,000 కోట్లు ఇచ్చినాం. వడ్డీలు మాఫీ చేసినాం. గత ప్రభుత్వం సిగ్గు లేకుండా మహిళలు కూడా కట్టుకున్న డబ్బులు అభయహస్తం కూడా డబ్బులు తిన్నారు, 1800 కోట్లు. వడ్డీ లేని రుణాలు పావుల వడ్డీ అని చెప్పి 3500 కోట్లు తిన్నారు. ఇవాళ ఫ్రీ బస్ ఒక్కటే కాదు, తినే తిండి సన్న బియ్యం, అదే దొడ్డు బియ్యం ఉంటే మరి బయట 40 రూపాయలు పెట్టుకొని కొనుక్కునేది. రేషన్ కార్డు కూడా గతి లేదు. 10 ఏళ్ళ బీఆర్ఎస్ వాడు ఇచ్చిందా రేషన్ కార్డు? ఇందిరమ్మ ఏమన్నా డబల్ బెడ్రూమ్లో ఏమన్నా ఇచ్చిర్రా? ఇవాళ ఒకటే సంవత్సరంలో 4.5 లక్షల ఇల్లులు ఇచ్చిన మా ప్రభుత్వం. ఇవాళ ఇళ్ళ కరెంటు 200 యూనిట్ల ఫ్రీ నడుస్తుంది. ఇవన్నీ కాబట్టి వాళ్ళు చెప్పే మాటలు చేసేదానికి ఏమన్నా ఉందా? అసలు ఏమి పొంతలేదు, ఏం చేయలే. ఆడోళ్ళ ఉసురు తగులుతుంది వాళ్ళకు.
అన్న ప్రచారం భాగంగా ఎలాంటి జూబ్లీహిల్స్ ప్రజలకు మద్దతులు ఇచ్చారు, హామీలు ఎలాంటివి ఇచ్చారు?
హామీలు ప్రజలకున్న సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇస్తున్నాము.
ఓకే
అభివృద్ధి లక్ష్యంగా మేము ప్రజలకు వెళ్తున్నాం.
ఓకే, అంటే ఎలాంటి డెవలప్మెంట్ చేస్తారనుకో జూబ్లీహిల్స్ ప్రచారం భాగంగా చెప్తున్నారు కదా.
రోడ్స్ వేయించినాము, స్ట్రీట్ లైట్స్, డ్రైనేజ్ సిస్టము, పాత డ్రైనేజ్ సిస్టమ్ను కూడా పాత డ్రైనేజ్ సిస్టమ్స్ కూడా మార్పించడం జరుగుతుంది. అన్నీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజల అవసరాల మేరకు.
అంటే యూసఫ్ గూడలో శ్మశాన వాటిక గురించి చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పారు. సో దాని మీద ఏమైనా ప్రసాద శ్రద్ధ
అదేం లేదు, ఏమి యూసఫ్ కూడా శ్మశాన మాటకి దాదాపు 1.5 కోటి రూపాయలు శాంక్షన్ అయినాయి. ఎలక్షన్ కోడ్ రావడం ఆగింది. దాని తర్వాత టెండర్ కాల్ ఫర్ అయ్యి మోడర్న్ గ్రేవ్ యార్డ్ లెక్క.
సరే, ఇటు అయితే చాలా పోటీతత్వంగా వస్తున్నారు, మీరేమంటారు దానికి?
ఎవరు పోటీ లేరు కాంగ్రెస్కి కాంగ్రెస్కి ఎవరు లేరు.
ఎవరు పోటీ లేరు కాంగ్రెస్.
రైట్, ఇక ఇది బోరబండలో సిచ్యువేషన్. అటు బీఆర్ఎస్, బీజేపీ మరియు కాంగ్రెస్ పార్టీలు వారి వారి ప్రచారంలో బిజీ ఉన్నాడు. ఇటు కాంగ్రెస్ పార్టీ మనం చూస్తున్నాము హిట్ టీవీ స్క్రీన్ పైన ఆ విజువల్స్ ఒక్కసారి వాళ్ళ వాళ్ళ పార్టీ నుంచి అయితే చాలా హడావిడి చేసుకుంటూ డోర్ టు డోర్ క్యాంపెయిన్ అయితే వాళ్ళు చేయడం అయితే జరుగుతుంది. దాదాపు చిన్న చిన్న గల్లీల నుంచి పెద్ద ఎత్తున ఏవైతే బిల్డింగ్స్ ఉన్నాయో అక్కడ దాకా వాళ్ళు వెళ్ళి ప్రచారం చేయడం అయితే జరుగుతుంది. చాలా పోటీతత్వం కూడా గట్టి ఉందని కూడా మనకి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గురించి వాళ్ళు ప్రచారం చేయడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా మరీ ముఖ్యంగా జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలోని ప్రజలందరికీ ఖచ్చితంగా మేము ఇచ్చిన హామీలని నెరవేరుస్తామని చెప్పేసి అయితే గట్టిగా ఒక ప్రమాణ స్వీకారం లాంటి చేశారు నవీన్ యాదవ్. వీడియో ప్రవీణ్ తో Shweta Hit TV Borabanda.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.